హాయ్ అండి, మనము కొత్తిమీర వేసుకుంటున్నామండి. ఇలా మనము రెండు బద్దలు చేసుకొని క్లాత్ మీద వీటిని మనము మొలకలుగా వేసుకుందామండి, వచ్చేస్తాయి. ఇలా ఎందుకు చేయాలంటే ఇలా చేస్తే జర్మినేషన్ అనేది ఉంటుందంటారండి పెద్దవాళ్ళు చేసేది. మనము చపాతీ కర్రతో ఇలా చేసుకున్నామంటే రెండు బద్దలు అవుతాయి. ఇదిగోండి, ఆల్రెడీ వేసి నానబెట్టాను. ఇదిగోండి, ఇలా వాటర్లో నానబెట్టాలండి. నేను ముందే వేసి పెట్టాను. ఇప్పుడు వీటిని మనము తీసుకొని కాసేపు ఒకసారి తీసి కడిగి పెట్టానండి వాటర్లో. ఒకసారి వాటర్ తీసేసి మార్చి పెట్టాను. ఇప్పుడు ఇవి ఒక రోజు మనము నానబెట్టేస్తాము. నానబెట్టిన తర్వాత వాటర్ వంపేసేయాలండి. వాటర్ వంపేసి ఓన్లీ ధనియాలు ఒకటే మనము ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేస్తే మనకి నానబెట్టి వేసిన తర్వాత ఒక రోజు తర్వాత 2-3 రోజులు ఆగాలండి. తర్వాత ఆగి మనము చూసామంటే అసలు వాటర్ ఉండకూడదండి. వంపేసి తేమ ఒకటి ఉండాలి. తడి ఒకటి ఉంటే వాటిలో నుంచి మనకు మొలకలు వస్తాయండి. ఎందుకంటే కొత్తిమీర రావడానికి దాదాపు 10 డేస్ 1 వీక్ పడుతుందండి. కాబట్టి మనకు త్వరగా రావడానికి ఇది ఒక టిప్ అండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి కొత్తిమీర త్వరగా వస్తుందండి. ఆల్రెడీ మెంతులు వేసి జర్మినేషన్ అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ధనియాలు వేసాను కానీ రాలేదండి. నానబెట్టకుండా నానబెట్టి వేసాను కానీ దెబ్బలు చేయలేదండి. ఒక ప్రయోగంలాగా చేశాను, చూద్దాము. దాదాపు 5-6 డేస్ అవుతుంది. అవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇదండి, ఇందులో వేసాను కానీ ఇంకా జర్మినేషన్ అవ్వలేదు. అలాగే మెంతులు వేసానండి. మెంతులేమో జర్మినేషన్ అయిపోయాయండి, నానబెట్టి వేసాను ఈ విధంగా. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా చూడండి ఎంత బాగా జర్మినేట్ అయ్యాయో. మెంతికూర అండి ఇది. మెంతులు ఓవర్ నైట్ నానబెట్టేసి నైట్ అంతా నీళ్ళు వంపేసి ఒక గిన్నెలో పెట్టి పెట్టానండి. ఒక 2 డేస్ పెట్టాను. అలాగే 2 డేస్ 3 డేస్ పెట్టాను. 2 డేస్ వెళ్ళండి. 2 డేస్ పెట్టేస్తే వాటిలో నుంచి మొలకలు వచ్చాయి, చిన్న చిన్న మొలకలు. అవన్నీ కూడా మనము, నేను మట్టి ఏం వేయలేదండి, ఓన్లీ కంపోస్ట్ మీకు చూపిస్తాను. ఓన్లీ కంపోస్ట్ కోకోపీట్ మిక్సింగ్ ఉన్న దాంట్లో నేను వేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, సూపర్గా వచ్చినాయి మెంతికూర. 5 రోజులు ఏమో పట్టిందండి మొత్తము, 5-6 రోజులు అయింది నేను వేసి. అదే చెప్తున్నాను, ఇందులో కొత్తిమీర వేసాను కానీ ఇంకా జర్మినేషన్ అవ్వలేదు. చూద్దాం. ఇవి దెబ్బలు చేయలేదండి.
కాకపోతే చూద్దామని వేశాను. ఇందులో చూడండి మెంతికూర ఎంత బాగా వచ్చిందో. ధనియాలు కూడా వస్తాయండి. కాకపోతే ఈ విధంగా నేను చెప్పిన ప్రకారం ఇలా చేయండి. ఇలా నానబెట్టేసుకొని ఒక 2-3 డేస్ వాటర్ అంతా వంపేసి ఓన్లీ ధనియాలు, తేమ ధనియాలు ఒకటి పెట్టుకోండి పక్కన. నానిన తర్వాత దాంట్లోంచి మొలకలు వస్తాయి. మొలకలు మీరు టిష్యూ పేపర్లో వేసైనా పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా అలాగైనా పెట్టుకోవచ్చు. మొలకలు వచ్చిన తర్వాత చిన్న చిన్న మొలకలు వస్తే కనిపిస్తే ఆ తర్వాత మీరు ఇట్లాగా మట్టిలో కానీ కంపోస్ట్లో కానీ వేయండి. కొత్తిమీర చాలా బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. చూద్దామండి. ఇది 1 వీక్లో జర్మినేషన్ అవ్వాలి. కాకపోతే ధనియాలు మరి ఎటువంటివో తెలియదు, ఇంట్లో వాడేటివే వాడాను. జనరల్గా వీటికి సపరేట్ ధనియాలు వస్తాయండి కొత్తిమీరకి. అవి అయితే వచ్చాయి. ఇవి ప్రయోగం చేస్తున్నానండి, చూద్దాం అనేసి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.